అందరికీ నమస్తే ప్రజలారా, welcome to MLR News Telugu. నేను మీ కొత్తూరు రమేష్. ముందుగా ప్రతి ఒక్కరు కూడా కిందున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఏ రకంగా ఇబ్బంది పెడతా ఉంది, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎన్ని ఇబ్బందులు పడతా ఉన్నారు, వాళ్ళ కుటుంబాల పరిస్థితి చూస్తే ఈరోజు నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంది. అవుట్సోర్సింగ్ ఉద్యోగులంతా కూడా ఫోన్లు చేసి మా కష్టాలని చెప్పే ప్రయత్నం చేయండి, దయచేసి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళండి అని చెప్పేసి వాళ్ళు పదే పదే చెప్తా ఉంటే మాకే బాధ అనిపిస్తూ ఉంది. అంటే మేము ఇక్కడ ఏదో ప్రభుత్వాన్ని తప్పుగా పట్టించడము, లేకపోతే ప్రభుత్వం పైన బురద జల్లడము, ప్రభుత్వాన్ని తిట్టడము, ప్రభుత్వాన్ని కడిగి పడేయడము ఇటువంటిది కాదు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఇవాళ ఇబ్బందులు పడతా ఉన్నారు. వాస్తవంగా ప్రభుత్వం నడుస్తూ ఉందంటే ప్రభుత్వం అంతా కూడా, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆసుపత్రులు కానీ, పాఠశాలలు కానీ, కళాశాలలు కానీ, లేకపోతే ఇంకా వేరే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ ఆఫీసులైనా కూడా ఇవాళ నడుస్తూ ఉన్నాయంటే దానికి ప్రధాన కారణం అవుట్సోర్సింగ్ ఉద్యోగులు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు లేకపోతే, వాళ్ళు పొద్దుగాల లేసి పోయి తాళాలు తీయకపోతే, పొద్దుగాల తీసి గేట్లు ఓపెన్ చేయకపోతే ఏ సంస్థ కూడా నడవదు, ఏ ఆఫీస్ కూడా ఓపెన్ కాదు. వాళ్ళు ఇంటి నుంచి కదలకపోతే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏ ఆఫీసులు కూడా ప్రభుత్వానికి సంబంధించి నడవవు. ఇది ఆలోచన చేసుకోవాలి ప్రభుత్వం. సో ఇవాళ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల గురించి, వాళ్ళ జీతాల గురించి అనేక రోజులుగా MLR News Teluguలో వీడియోలు చేస్తూ ఉన్నాం. అనేక రకాలుగా ప్రభుత్వానికి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అయినా కూడా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కావట్లేదు. మరి ఏందో నాకు తెలియదు, కానీ చాలా రోజుల నుంచి నేను మాట్లాడుతూ ఉన్నా. అరే దయచేసి ఇప్పటికైనా పోయేదేమి లేదు. అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, అప్పట్లో ఇంకా బెటర్ అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఏం చెప్తా ఉన్నారంటే, బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడే మాకు అంతో ఇంతో మేలు జరిగింది, సమయానికి జీతం వచ్చేది, ఒక నెల అటు ఇటు అయినా కూడా జీతం వచ్చేది అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డి గారి సర్కార్ వచ్చిన తర్వాత వాళ్లకు కొన్ని నెలల తడబడి జీతాలు రావట్లేదు. కొన్ని నెలలుగా జీతాలు పెండింగ్లో ఉన్నాయి. మరి నెలల నుంచి జీతాలు పెండింగ్లో పెడితే అవుట్సోర్సింగ్ ఉద్యోగులంతా కూడా కొన్ని లక్షల మంది ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. వాళ్ళ కుటుంబాలు ఎట్లా నడుస్తాయి? వాళ్ళ ఇంట్లోకి నిత్యావసర సరుకులు ఎట్లా తెచ్చుకుంటారు? వాళ్ళ ఇంటి రెంట్ ఎట్లా కట్టుకుంటారు? లేదంటే వాళ్ళ పిల్లల స్కూల్ ఫీజులు ఎట్లా కట్టుకుంటారు? లేకపోతే ఇవన్నీ కూడా ఎట్లా చేస్తారు? ఏ రకంగా అంటే అప్పిచ్చేవాడైనా కూడా, వేరే ఎవరైనా అప్పు తీసుకుందామంటే కూడా ఒక నెలనో 2 నెలలో ఇస్తారు. ఇచ్చిన అప్పు మళ్ళీ అడుగుతారు నెలగానే.